ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల 23న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి 3000 షాపింగ్ పై 3 గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల 23 నుంచి 30 వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
ప్రకృతి ప్రేమికుడు వనజీవి రామయ్య మీద ఆ సినిమా తీయడం పట్ల, అదే విధంగా ఖమ్మం పట్టణంలో ఈ సినిమాని తీయడం పట్ల ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, సామాజికవేత్త, లాయర్ గారు ఉన్నారు. ఆయన గారిని అడిగి అసలు ఎలా అనిపిస్తుంది, ఇలాంటి సినిమాలు రావడం వల్ల సమాజానికి జరిగే మేలేంటనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ఈ వనజీవి రామయ్య గారు స్థానికుడు కావటం, ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీత కావటం, ఆయన మీద ఒక సినిమా రావటం ఎలా అనిపిస్తుంది సార్?
మాకు చాలా సంతోషాన్ని ఇస్తుందండి. ఎందుకంటే ఇది ఒక గొప్ప గర్వకారణం. ఒక హీరో, ఆయన సామాజిక హీరో. చాలా మంది అంటే ఇంత గొప్ప ప్రేమికుడు మనకి ఇంతవరకు అంటే ఈ కాలంలో పుట్టలేదు. ఎందుకంటే ఆయన అందరి కోసం, సమాజం కోసం అతను జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప మహానుభావుడు. మా దృష్టిలో అయితే, సామాజికవేత్తల దృష్టిలో అయితే అతను ఒక పెద్ద హీరో. వారి అడుగుజాడల్లో, వారి ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేయటం, తద్వారా ఏంటంటే సమాజానికి వృద్ధిలోకి రావడానికి మనం చేయాలి. పిల్లలు ఇవన్నీ చూసి ఒక పాఠ్యాంశాలుగా ఒక పెద్ద గొప్ప వ్యక్తుల చరిత్రను తీసుకొని వారి స్ఫూర్తితోటి మనం కూడా మంచి పనులు చేయడానికి ముందు ఉండటానికి ఒక పెద్ద అవకాశం. అదేవిధంగా ఈ ప్రాంతంలో సినిమాలు తీయటానికి కోనసీమ ఆ ప్రాంతాల్లో ఎక్కువగా గతంలో జరిగేది. ఇది ఖమ్మం జిల్లాకు కూడా రావడం చాలా సంతోషం. ఖమ్మం జిల్లా స్థానికులకు కూడా ఈ దర్శకుడు గారు అవకాశం ఇస్తున్నారని తెలిసింది. వారికి కూడా, వారి టీం కూడా చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున షూటింగ్ జరుగుతా ఉంది సార్ ఇక్కడ ఈ ప్రాంతంలో. అయితే ఇక్కడ షూటింగ్ సభ్యులకు కావచ్చు, ఇక్కడ ఆ యూనిట్ కి ఇక్కడ నుంచి ఎలాంటి సహకారం అందుతుంది?
ఇక్కడ స్థానికులు కొంచెంమంది వారికి అంటే బ్రహ్మాజీ గారు ఈ సినిమా యొక్క ముఖ్య పాత్రధారి, వారు కానీ వారి సిబ్బందికి ఇక్కడ వారు అంటే ప్రేమపూర్వకంగా వసతి సౌకర్యం అవన్నీ కల్పించారు. వారు కూడా ఇక్కడ ఉన్న వస్తువుల్లో దాన్ని వినియోగించుకొని వారు కేటాయించడం జరిగింది. ప్లస్ వారు అంటే ఎటువంటి డబ్బులు లేకుండా ఒక సామాజికవేత్తకి సహాయం చేయడం కోసం చేస్తున్నారు అని దర్శకులు గారు తెలపటం జరిగింది. అది ఒక సంతోషం. ప్లస్ ఇక్కడ కూడా స్థానికంగా కూడా చాలా మంది సినిమా వాళ్ళని ఆదరించే క్రమం ఉంది. ఈ విధంగా ఈ రోజు కూడా షూటింగ్కి చాలా మంది వచ్చి వారు అంటే ఇటు వనజీవి రామయ్య గారి మీద ప్రేమ, దాంతో పాటుగా సినిమా వాళ్ళ మీద ఉన్న గౌరవం అది ఇక్కడ కనిపించింది. వారికి ఈ స్థానికులు తరఫున మేము ఈ సినిమా సిబ్బందికి మరియు ప్రత్యేకంగా ఈ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.